సంస్కరణలతో ఆరోగ్య సంరక్షణకు మరింత భరోసా కల్పించారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. జీఎస్టీ నూతన సంస్కరణలతో ప్రజల ఆరోగ్య సంరక్షణకు మరింత భరోసా పెరిగిందని వైపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అన్నారన్నమాట. ఆరోగ్య బీమా ప్రీమియంపై ఇప్పటి వరకు ఉన్న 18% జీఎస్టీని తొలగించినందున మరిన్ని ప్రయోజనాలు అయితే చేకూరుతాయన్నారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి అమలు చేయబోతున్న ఉచిత యూనివర్సల్ హెల్త్ పాలసీ వల్ల కూటమి ప్రభుత్వానికి ఏడాదికి సగటున 750 కోట్ల వరకు ఆదా అవుతుందని చెప్పారు. జీఎస్టీ నూతన సంస్కరణల కారణంగా క్యాన్సర్, అరుదైన ఇతర వ్యాధులు, దాదాపు 33 రకాల మందులు, సర్జరీలకు సంబంధించిన పరికరాల ధరలు కూడా తగ్గుతాయన్నారు. వ్యాక్సిన్లు, హెచ్ఐవి, హెపటైటిస్, టీబీ డయాగ్నోస్టిక్ కిట్ల రేట్లు కూడా తగ్గుతాయని తెలిపారన్నమాట. దీంతో ప్రజలకు ఆర్థికంగా ఉపశమనం అయితే కలుగుతుందన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నూతన జీఎస్టీ సంస్కరణలు అయితే మేము స్వాగతిస్తున్నామని చెప్పేసి చెప్పారన్నమాట. ఇవన్నీ కూడా ప్రజలకు ఆర్థిక భారం తప్పించడానికి ఉపయోగపడుతుందని, ఇప్పటి వరకు మనకి కావాల్సిన అన్ని రకాల మెడిసిన్ కావచ్చు, పరీక్షలకు సంబంధించి అంటే ట్రీట్మెంట్కి సంబంధించి ఎక్విప్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా రేట్లు అయితే తగ్గుతాయని చెప్పేసి చెప్తున్నారు. దాదాపు 18% అయితే తగ్గుతాయని, ఎందుకంటే 18% డిఎస్టీ తగ్గించారు కాబట్టి. సో అంటే మనం చూసుకుంటే దాదాపు 100 రూపాయలు అనేది 80 రూపాయలకి వస్తుందని చెప్తున్నారు అనమాట. సో ఇది మనకి ఏపీ ప్రజలకు ఆరోగ్యపరంగా ఎంతో ముఖ్యమైన అంశం అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనకి రేపటి నుంచి అమల్లోకి అయితే వస్తున్నాయని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.